మీ వల్ల నాకు పేరు వచ్చింది అంతే.
సలార్ సలార్ మూవీ ఉన్న ఆమె శ్రేయారెడ్డి, ఆమె కూడా స్టేటస్ పెట్టుకుంది నువ్వు పెట్టిన బొమ్మకి.
ఏదో నువ్వు చెప్పండి.
రాదు. ఆ, ఓంకార్ అన్న ఆ, మాకు విగ్రహము పదేళ్ల నుంచి చేస్తున్నాడు. ఆయన మాకు ఇచ్చిన కీర్తి వినాయక చవితి, బాహుబలి వినాయకుడు కానీ, టూ వినాయకుడు కానీ, ఇది కానీ ఫినిషింగ్ మేము ఎంత ఇబ్బంది పెట్టినా ఆయనకి ఏకదమ్ నాకు నీట్గా ఈ ఫినిషింగ్ చూస్తే, వినాయకుడిని చూస్తే నిజమైన మనిషి ఉన్నట్లా చేస్తాడు మాకు అనమాట. సో ఆయన బళ్ళారి నుంచి మా కోసం ఇదొక్కరు ఎంత పని ఉన్నా కూడా మాకు ఇంత దూరం వచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు చెప్తూ ఆ, మేము మీకు ఎప్పటికీ మేము ఇది ఉంటామన్న.
రుణపడి ఉంటాం.
ఆ, మీకు ఎప్పుడు సాయం కావాలన్నా లేదంటే ప్రతి ఇయర్ అన్నతో పోతాం మేము.
రుణపడి
ఆ, మరి దీని దీనివల్ల మాకు ఆ, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఈవెన్ సలార్ సినిమాలో హీరోయిన్ కూడా మా ఈయన తీసిన చేసిన బొమ్మని, చేత్తో చేసిన బొమ్మని స్టేటస్గా పెట్టుకుందంటే మట్టి విగ్రహాన్ని, ఆ బొమ్మలో ఉన్న కళని మనము గుర్తించవచ్చు. అందులో అది కాక almost two crores million views వచ్చేసింది ఆ ఒక్క ఫోటో ఫోటో వల్ల. వీడియో కూడా ఓన్లీ ఫోటో ఇన్స్టాగ్రామ్లో టూ క్రోర్స్ మిలియన్ వ్యూస్ వచ్చిందంటే ఆ బొమ్మ ఒక ఆయన చేసిన కళ ఆ ముఖంలో ఉట్టిపడేలాగా ఒక మనిషి రూపాన్ని తీసుకొచ్చారు. అందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం అన్న. Thanks thank you అంత దూరం.
దాంట్లో నా కృతజ్ఞత ఏం లేదు. చేశారు అమరు అందరూ చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన పని నేను చేసి ఇచ్చినాను అంత తప్ప వేరే ఏం లేదు. మీ నుండి నాకు పేరు వచ్చింది కానీ నా నుండి మీకు పేరు రాలేదని నేను అంతవరకు చెప్పగలను.
చెప్పే వరకు మన బాధ్యత, చేసేది అన్న బాధ్యత.
ఏమున్నా ఎప్పుడున్నా మనమందరం ఇట్లా నక్కంటుందామంటే ఇట్లాంటి ఇంకా పది పండుగలు చేసుకుందామంటే మనమందరం ఇట్లా ఇంకా ఇట్లా ఇంకా పది పండుగలు అంతా చేసుకుని ఇంకా పది మంది కలుసుకుంటా అందరిని కలుపుకుంటా పోతూ ఇంకా అందరూ సంతోషంగా పిల్లలతో నుండి పెట్టి పెద్దలతో వరకు పండు ముసలి వాళ్ళ వరకు పెట్టి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి నేను చేసి ఇచ్చింది.
ఆ.
వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ నా ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి.
అన్నా నువ్వు చేసిన దానికి మాకు మొత్తం స్టేట్ అంతా మాకు పేరు. నువ్వు ఎక్కడన్నా నువ్వు గూగుల్ సలార్ వినాయకుడు అంటే రాజా హోటల్ అనే పేరు వచ్చి తెచ్చి పెట్టినా మాకు గూగుల్లో నువ్వు ఆ, దగ్గర ఉన్న వినాయకుడు అని వస్తుంది.
అది మీ మీరు ఇచ్చిండేది, అది నేనేం లేదు.
ఆ, ఆ.
అది నా గొప్పతనం ఏం లేదు. వాళ్ళు ఎట్లా చెప్పినారో అట్లా చేసి ఇచ్చినారని నేను అనుకుంటాను. మళ్ళీ అంత పేరు వచ్చిందంటే అది వాళ్ళ కృతజ్ఞత, వాళ్ళు ఇచ్చిండే ఒక బొమ్మ విలువ అంతే. అది నాదేం లేదు, నేను ఏం మట్టితో చేసినాను అంతే. నేను జవాబారి.
జై శ్రీరామ్. సో ప్రతి సంవత్సరము కూడా మేము నగరంలో ఆ, వినూత్న రీతిలో వినాయకుడిని ఆ, కూర్చోబెడుతూ ఆ, ఏరియాలో ఒక మంచి పేరు రావడానికి ఓంకారన్న సహకారం లేకుండా ఇంత దూరం వచ్చేది కాదు. ఈవెన్ బాహుబలి టైం నుంచి ఇప్పటిదాకా కంటిన్యూస్గా ఆయన ఓపికతో మాకు మంచిగా తయారు చేస్తూ దేవుణ్ణి కొత్త రూపంలో ప్రతిసారి ఒక కొత్త రూపంలో ఎంత డిఫికల్టీస్ ఉన్నా కూడా అందిస్తూ వస్తున్నాడు. ఈ సంవత్సరం అయితే కరెక్ట్గా ఇరవై నాలుగు రోజుల ముందర ఆర్డర్ ఇచ్చినా సరే, ఎంత పని ఉన్నా సరే అన్న ఒప్పుకొని రేత్రింపవలు తయారు చేసి ఆ జీవాన్ని ఒక కళని ఉట్టి పడేలాగా తయారు చేసి ఇచ్చి దేశవ్యాప్తంగా ఫేమస్ అయ్యేలాగా తయారు చేసి ఇచ్చినందుకు అన్నకి ధన్యవాదాలు. ఎప్పటికీ రుణపడి ఉంటాము. Thank you.
మీ అందరికీ మేము.
He's done a fantastic job actually. He's given his all the, I mean, tried very level best. He's given to something else. So we will keep moving towards to famous him. Obviously, we also. So thank you so much, sir. So we will
మేము విద్యారణ్య నగర్లో ఈ ప్రాంతంలో గత పది సంవత్సరాలుగా అనేక రూపాల యొక్క గణపతులను ఇక్కడ మేము మహోత్సవ రూపంలో జరుపుకోవడం జరుగుతున్నది. అయితే గత ఎనిమిది సంవత్సరాల నుంచి అంటే బాహుబలి వన్, బాహుబలి టూ అని బొమ్మల నుంచి మొదలు పెట్టుకొని నేటి వరకు అనేక రూపాల్లో గణపతులను మరి బళ్ళారి గ్రామంలో, బళ్ళారి పట్టణంలో ఉన్న ఓంకార్ గారు ఆ మేము ఏదైతే ఏ రూపమైతే ఏ క ఏ యొక్క కలర్తో సంబంధించిందైతే బొమ్మని మేము అడుగుతామో అదే రూపంలో అదే కలర్తో దాంట్లో మరి ఒకరేమంటే ఆ కళ ఉట్టిపడేలాగా నిజంగా ఆ అది మనిషిలాగా ఉండేటట్లుగాను నిజంగా ఆ సినిమాలో అంత కళ ఉట్టి లే ఆ కళ లేకపోయినా ఈయన చేసిన ఆ ఆ బొమ్మలో ఆ కళ అట్లా ఉట్టిపడుతుంది. అంటే ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఓంకార్ గారు తన చేతి శిల్పి ఆ విధంగా ఉన్నందువలన మాకు ఆయన అనేక రూపాల్లో ఈ గణపతి మహోత్సవాన్ని జరుపుకోవడానికి పూర్తిగా సహాయక సహాయ సహకారాలు అందించిన దాంతో కాకుండా ఈ పట్టణంలో మాకంటూ ఒక ప్రత్యేకత తీసుకొచ్చి ఈరోజు చెప్పాలంటే దేశ రాష్ట్ర వ్యాప్తంగా దరిదాపుగా రెండు కోట్ల జనాభా ఈ యొక్క విగ్రహాన్ని చూడడం జరిగింది. అంతేకాకుండా ఆ సినిమాలో సంబంధించినంత వరకు ఆ హీరోయిన్ గారు ఈ యొక్క బొమ్మను చూసి తన ఇన్స్టాగ్రామ్లో ప్రత్యేకంగా గుర్తింపు కోసం చేసుకు చేసుకోవడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇదే పట్టణంలో ఇదే రూపంలో ఇంకొక సలార్ వినాయకుని నిలిపే నిలబెట్టినా అది కాదు అని చూ అనుకుంటూ రాత్రి ఒంటి గంట రెండు గంటల సమయం వరకు కూడా అనేక ప్రాంతాల్లో, పట్టణంలో ఉన్న అనేక ప్రాంతాల్లో, దూర ప్రాంతాల నుంచి కూడా జనాలు వచ్చి ఈ వినాయకుడిని దర్శనం చేసుకుంటూ చేసుకుంటున్నారు. ఇదంతా కూడా ఆయన యొక్క చేతి శిల వలన వచ్చింది అనేసి మేము, కాబట్టి ఆయన వలన మా ప్రాంతానికి, మా నగరానికి, మా పట్టణానికి పూర్తిగా పేరు వచ్చిందని కే- కళ్యాణ్ దుర్గం రోడ్ రాజా హోటల్ Salar వినాయకుడు అని గూగుల్లో, గూగుల్ అనేది ఏమి దేశవ్యాప్తంగా ఉండే యొక్క సంస్థలు మా పేరు ఈరోజు పొందుపరచడం జరిగిందంటే ఇది చాలా గొప్ప విషయం. దీన్ని చెప్పడం అంటే మాటల్లో కాదు, కానీ ఎంత చెప్పినా తక్కువ. ఆ తక్కువ అనేది మేము ఆయనకు మనం మేము ప్రత్యేకించిగా చెప్పడం ఏమంటే, మాకు ఇంతకంటే ఇంకా ఎక్కువ సహాయ సహకారాలు అందించి రాబోయే రోజుల్లో ఇంకా మంచి విగ్రహాలు తీసుకొచ్చి మాకు మంచి పేరు తీసుకొస్తారనేసి మీరు మిమ్మల్ని మేము మరొకసారి కోరుతూ, మరి మీరు మీ వలన మాకు మాకు వచ్చింది పేరు అనేసి మేము ఈ సందర్భంగా మీ మేము తెలియజేస్తున్నాం.
ఇట్లాంటి కన్నా అంతకు మించి ఇస్తాను. అట్లాంటివి ఏమో లేదు, చేసిస్తాను చేసిస్తాను.